Hi, hello everyone, good morning. Plus Tirupati వస్తాం మేము అందరం కలిసి, ఇంట్లో వాళ్ళంతా, అంటే ఇంట్లో అంటే మా వాళ్ళందరం కలిసిపోతాం. ఇప్పుడే స్టార్ట్ అయినాం, జస్ట్ బాలనార్ హిల్ పార్క్ దగ్గర ఆగినాం. మా కార్ ఆడుంది. ఇక్కడ నుండి 500 kilometers exactly. Tirumala 520, Tirupati 500, 505 ఉంటుంది. 12:56 ఏమో, 12:56, 12:38 ఏమో అవుతుంది టైం. ఇప్పుడు స్టార్ట్ అయితే ఎగ్జాక్ట్లీ 8:30 కల్లా డెస్టినేషన్ దగ్గర ఉంటాం. కింద టోకెన్ తీసుకొని పైకి పోయి రేపు దర్శనం అవుతుంది మ్యాక్సిమం. కానీ టోకన్స్ మస్ట్ అండ్ ఇంపార్టెంట్, జల్దీ పోయి తీసుకోవాలి. టోకన్స్ దొరకక మాత్రం బతుకు బస్ స్టాండ్ అయిపోతుంది, ఏం చేయలేము. 20 అవర్స్ లైన్లో నిలబడాలంటే కాదు ఇక ఎవరితో. రేపు పోతే ఎల్లుండి వస్తుంది, ఎల్లుండి అయితే దర్శనం, మళ్ళీ ఎల్లుండి అంతా కాని పని అని.
దీనికంటే అక్కడే ఎక్కువ.
ఆ నైట్ స్టే షాపింగ్ బాగా చేసుకున్న తర్వాత పడుకోవడానికి.
కర్నూలు ఇప్పుడే ఆగినాం. ఇస్తాస్ ఫేమస్ చాయ్ తాగేసి, నేను చాయ్ ఎట్లా తాగా కానీ లోపల మిల్క్ షేక్ ఏదో ఒకటి తీసుకొని బయటకు వచ్చేసి అయిపోతుంది. మా ఏసీ వేసినట్టు చల్లగా ఉన్న ఏసీ ఉంది లోపల. ఈ దయ్యం దయ్యం నువ్వే దయ్యం. 37 हो जाता, हल्लू मारो, हो जाता.
37 అవుతుందా? అయితే
37 हो गया, छोड़ो.
హీటర్స్ కదా.
డీజిల్ పెట్టేసుకున్నాం, ఇన్ స్టార్ట్ అయిపోవాలి. 5:30 అవుతుంది ఎగ్జాక్ట్లీ. ఇప్పుడే కడప రీచ్ అయినాం. చాదానికి ఆపిర్రు ఇక్కడ ఎగ్జాక్ట్లీ కడప ఎంట్రన్స్ దగ్గర వైభవ్ రెస్ట్రో. ఇక్కడ నుండి ఎగ్జాక్ట్లీ 140 కిలోమీటర్స్, కానీ 3 అవర్స్ పడుతుంది అబ్బా. అక్కడ నుండి ఇక్కడికి ఎంతసేపట్లో వస్తామో, ఇక్కడ నుండి ఆడుకొని గుదాల్దాం ఉంటుంది మొత్తం. ఈ నుండి 3 అవర్స్ పడుతుంది, ఈజీలీ 3 అవర్స్ పడుతుంది. ఆడుకోయి టోకన్స్ తీసుకోవాలి. టోకన్స్ 9:30 నుండి ఇస్తారంట. 9:30 నుండి 3000 టోకన్స్ ఇస్తారు పర్ డే. 3000 4000 ఇస్తారు. ఇక అది ఎప్పుడైతే ఎన్ని అయితే ఏమో.
పోయి ఫటాఫట్ టోకన్లు తీసుకొని, వాళ్ళు టోకన్ దొరకకపోతే రేపు పొద్దుగాల శ్రీవారి మెట్టు దగ్గరకు పోయి నిలబడాలి. ఇక ఆడిపోయి ఆ టోకన్ తీసుకొని నడుచుకుంటా పైకి వచ్చేసి టైం దర్శనం చేసుకొని మళ్ళీ బయటకు వచ్చేయాలి. బాగుంది. మొత్తం నడుపుకుంటూ వచ్చిన. కర్నూలు నుండి ఇక్కడికి 2.5 అవర్స్ కొట్టిన. ఇంకా కర్నూలు నుండి 200 ఉంటుందేమో, 200, 200 ఉంటుంది కర్నూలు నుండి కడప. 4.5 అవర్స్లో, 2.5 అవర్స్లో వచ్చిన. ఈ నుండి 140 కిలోమీటర్స్ ఫటాఫట్ వెళ్ళిపోతే టెన్షన్ ఉండదు మనకి గిట. పోయి టోకన్లు తీసుకొని పైకి పోయి ప్రశాంతంగా ఆడుకొని పొద్దున్నే లేచి స్నానం చేసి దర్శనం జంప్. గుండె నిండా ఏం చెప్పి, ఎందుకంటే 5 మంత్స్ కిందనే చేయించిన. ఏంటంటే మైలేజ్ ఇటంగా పవర్ మోడ్ లేచి కొడుతున్నా 1.5, అచ్చి సారీ 11.5, 11.6, 11.7 ఇస్తుంది. పక్కకి BMW ఉంది, కొనాలి, ఎప్పుడు ఉంటాము దానికి కానీ మస్తు టైం ఉంది. పోయి ఐస్ క్రీమ్ అయినా ఏమైనా తినాలబ్బా. తిరుపతి పోతున్నామని మర్చిపోయి చికెన్ టిక్కా ఏంది బౌల్ ఆర్డర్ బౌల్ పెట్టుకున్నాం, అట్లానే ఉంది కర్నూలు పిస్తా హౌస్లో. ఈ నుండి ఇక అది బయట ఎవరికైనా ఇచ్చేస్తే అయిపోతుంది, ఎవరైనా తిన్న ఫుట్పాత్ మీద ఎవడైనా కూర్చోతే వాళ్ళకి ఇచ్చేస్తే అయిపోతుంది, మళ్ళీ వేస్ట్ కాకుండా. తిందామని మస్తు టెంప్టేషన్ ఉంది కానీ ఎందుకులే.
రిషాన్ మా ఇంట్లో తీసుకెళ్ళొచ్చు.
ఏ దయ్యం. ఏ నైట్ తీసుకున్నాం టోకన్. రేపు మార్నింగ్ 3 o'clock 3 AMది దర్శనం దొరికింది. దాన్ని ఏం పైకి పోయి ఏం చేయాలి, కింద నుండి శ్రీకాళహస్తి పోయి దర్శనం, ఈరోజు దర్శనం చేసుకొని ఇట్లా రేపు మార్నింగ్ ఉందిగా, రేపు మార్నింగ్ అంటే నైట్ పైకి వెళ్ళిపోతే రేపు మార్నింగ్ దర్శనం చేసుకొని, రేపు మార్నింగ్ 3 o'clock లైన్కి వెళ్తే ఎర్లీ మార్నింగ్ 7 లోపు దర్శనం అయిపోతాయి. 7 తర్వాత బయటికి వచ్చేయచ్చు. అట్లా అని ఈరోజు శ్రీకాళహస్తి వెళ్తున్నాము. ఇక ఇక్కడ నుండి 30-34 కిలోమీటర్స్ ఉంది. ఇందాక ఫ్రెష్ అప్ అయిపోయి నేను అందరు ఫ్రెష్ అప్ అవుతారు. అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి శ్రీకాళహస్తి పోయి ఆడ దర్శనం చేసుకొని ఆడ పూజ చేయించుకొని అక్కడ నుండి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈవినింగ్ వరకు చేసి ఈవినింగ్ పైకి వెళ్తాం. పైకి వెళ్ళి ఆడ ఈవినింగ్ ఒక రూమ్ తీసుకోవాలి. ఎర్లీ మార్నింగ్ 3 o'clock ATGS circle దగ్గర రిపోర్ట్ చేసినాం అనుకో సెట్. ఇక అక్కడ నుండి 7 o'clock వరకు దర్శనం అయిపోతుంది. 7 తర్వాత ఇక మనం అక్కడ నుండి కొద్దిసేపు షాపింగ్ అవన్నీ చేసుకొని 10 వరకు, 10 o'clock start అయినా ఈవినింగ్ 5 వరకు ఇంట్లో ఉంటాం. అంతే ఇక. ఇక్కడ నుండి శ్రీకాళహస్తి స్టార్ట్ అవుతాం. ఇప్పుడే టిఫిన్ తినేసిన మంచిగా, దోశ ఇంకా ఇడ్లీ వడ. ఈ నుండి పోవాలి శ్రీకాళహస్తి.
ఇక పైసలు ఖర్చు అవుతూ ఉంటాయి, ఏం లేకుండా టైమింగ్ కూడా దొరకట్లే దొరకట్లే అన్నట్టు ఉంటుంది.
ఏం టైమింగ్ అన్నా?
జాబ్ వచ్చిన తర్వాత ఇంకో జాబ్కి.
ఎవరి జాబ్కి? ఎవరికి జాబ్ వచ్చింది?
తమ్ముడు ఒకటి జాబ్ వచ్చింది హ్యుండైలో, హైదరాబాద్ ఇంజనీర్గా. అదే వాడు ఇంకా తర్వాత కూడా ఏదైనా చేస్తా అంటున్నాడు, కానీ టైం కుదిరించుకోవాలి. లేకపోతే ఆఫీస్ వర్క్ అని, ఫ్రెండ్స్తో తిరగడం అని, పైసలు ఉంటాయి, షాపింగ్ అని, అది ఇది గేమ్స్ ఆడడం, అట్లా అయిపోతుంది టైం చూసుకోకుండా బాగా టైం.
అవును అవును అవును. జస్ట్ నో శ్రీకాళహస్తి రీచ్ అయినాం. మొత్తం రోడ్ మాత్రం మస్తు ఉండే. పవర్ మోడ్లో 80 120 కుట్టుకుంటూ వచ్చేసినాయి. ఇది మాత్రం మైలేజ్ ఇస్తుంది 9.3 ఇస్తుంది. పార్కింగ్ చేసేసి పార్కింగ్ గుడి ముందు వాళ్ళు పెట్టనిస్తారు, కింద కింద పెట్టనిస్తారు. మంచిగా చేసి ఇక్కడ పెట్టేసి ఈ నుండి ఇక పోయి దర్శనం చేసుకొని, పబ్లిక్ రష్ బాగానే ఉన్నారంట. ఆడ 50 రూపీస్ తీసుకు 70. ఒక్కొక్క కార్కి ఒక రేటు ఉన్నది. చిన్న కార్లకు ఒక రేటు, పెద్ద కార్లకు ఒక రేటు. ఇది పంచాయతీ ఉన్నది. వీటి తిరుగుతాను మా దగ్గర దగ్గర పెట్టేసుకుంటే బెస్ట్ అనుకుంటున్నా. పెట్టుకుంటే అయిపోతుంది. వెనకాల పెడదాం, పెడతాం, తీస్తున్నాం బస్సు తీయండి అంటే అయిపోతుంది. ఇక ఈ నుండి మనం బండి బంద్ చేసేసి వెళ్ళిపోదాం నడుచుకుంటా. కీస్ తీసుకొని రైట్. ఈ నొబ్బా చెప్పులు లోపలనే ఇడిచేసి పోతున్నా. ఏ నుండి పోయి దర్శనం చేసుకొని వచ్చేస్తా. ఏ నడుచుకుంటూ వెళ్ళిపోడే గుడి. రష్ బాగున్నారంట. నడుచుకుంటూ పోతే అయిపోతుంది.
ఎండ అంత ఏం లేదు కానీ వేడి సెగ మాత్రం ఘోరంగా కొడుతుంది. ఎండ అయితే లేదు, మొత్తం కోళ్ళు అంటే పైన మేఘాలు మా సూర్య భగవాను మూకి కప్పేస్తున్నాయి. కారు వద్ద కారు అటు నీడలో పెట్టేసి అక్కడ నుండి దగ్గర ఉందబ్బా. ఇక్కడికి దిగానికి రివర్స్ తీసుకున్నప్పుడు తీసుకోవచ్చు ఇట్లానైనా. కాలు మాడుతున్నాయి అబ్బా. ఉత్తానన్న చెప్పులు వేసుకోపోలే. ఇది ఎక్కడ రూల్లో ఏమో, ఫోన్లో తీసుకోపోవద్దు గుడిలో. ఫోన్ తీసుకోకపోతే ఏమైతే టీవీలో అదే చూపిస్తారు, ఫోన్లలో అదే తీసుకోవచ్చు. टूरिज्म डेवलप होता जी, टूरिज्म डेवलप होता. दिमाग नहीं रहते पूरा, किधर किधर की रख के आते, ऐसा रहते पूरा. నేను చూసి పెట్టేస్తే ఇక్కడ చూస్తున్నా, ఏమైనా మంచి జాగా దొరికింది అనుకో పెట్టి పాడదే అయిపోతుంది. మనకు టెన్షన్ ఉండదు. ఆడ బాగుంది కానీ జాగా లేదు. మా దర్శనం చేసుకొని వచ్చిన కారు ఆడ పెట్టి ఇక్కడ కూర్చున్నా బ్రిడ్జ్ కింద. వాళ్ళ ఫిషింగ్ చేస్తారు. ఇంకేముంది, చేపలు ఉన్నాయి, ఫిషెస్.
మా మమ్మీ కూర్చుంటుందా?
అమ్మ ఇప్పుడు ట్యాంక్ ఫుల్ కొట్టించుకొని పద్మావతి ప్యారడైజ్ తిని ఆపినాం ఇప్పుడే. ఇప్పుడే లంచ్ చేసిన, లంచ్ చేసి ఐస్ క్రీమ్ తింటున్నా. గోల్డెన్ టెంపుల్ పోతున్నాం ఇప్పుడు. 150 kilometers, 136 kilometers. గట్టి కొడితే గంటన్నర, గంటన్నరలో వెళ్ళిపోతాం గోల్డెన్ టెంపుల్కి. బాగానే చేసుకొని మళ్ళీ నైట్ వచ్చి మళ్ళీ తిరుపతి దర్శనం చేసుకొని మళ్ళీ పోదాం.
బాగుంది మ్యాగ్నమ్. నేను పోయి కార్లో కూర్చొని ఏసీ ఆన్ చేసుకొని మా దిశ చూడండి. ఎందుకు? ఇప్పుడే గోల్డెన్ టెంపుల్ దర్శనం అయిపోయింది. చినిగిపోయింది, మామూలుగా లేదు. కార్ లాగి కార్ స్టార్ట్ చేసి ఈ నుండి స్టార్ట్ అయిపోవుడే ఇక. ఎగ్జాక్ట్ చెకింగ్ పాయింట్ దగ్గర ఉన్నాం. కార్ చెక్ చేస్తారు ఇక్కడ. ఇక కార్ చెక్ చేయించుకొని ఈ నుండి కార్ చెక్ చేయించుకోవాలి. అట్లా లగేజ్ అన్నీ చెక్ చేస్తారు ఇక్కడ. ముందరికి పోయి లగేజ్ చెక్ చేయించుకుంటారు మా వాళ్ళు. మనం కార్లో కూర్చొని కార్ చెక్ చేపిస్తాం. అట్లా బానెట్ గీనెట్ అన్నీ లేపుతారు. బానెట్, డిక్కీ వాడు చెక్ చేస్తున్నారు, అట్లా చెక్ చేస్తారు మన కార్ని. ఇక్కడ మొత్తం కార్ అయిపోయింది. కార్ చెక్ చేసిన తర్వాత స్ట్రేట్ పోవాలి. ఆడ ఫాస్టాగ్ స్కాన్ చేసుకుని 50 రూపాయలు కట్టయితే ఆడ ముందరికి పోయి మన వాళ్ళని ఎక్కించుకొని పైకి పోయి ఎగ్జాక్ట్ 3 o'clock ATGS circle దగ్గర పోయి 3 o'clock పోయి రిపోర్ట్ చేసినాం అనుకో, 4 అవర్స్. రేపు పొద్దున పవన్ కళ్యాణ్ వస్తుందంట, మళ్ళీ ఏమవుతుందో ఏమో, మెల్ల లేట్ అవ్వచ్చు, చెప్పలేము అది గిట. Let's see what happens. ఏ నుండి వెళ్ళిపోవాలి ఇక. టైం ఇటు 10-9 అవుతుంది. వాడు వచ్చి చెక్ చేస్తే ఫటాఫట్ బండి చెక్ చేయించి కానీ దొబ్బెత్తాం, అంతే అయిపోతుంది. నేను లైట్లు ఇట్లా అన్నీ ఆన్ చేసి పెట్టిన. ప్లాస్టిక్ బాటిల్స్ ఉండద్దు కార్లో, పైకి తీసుకుపోనియారు. పైకి ప్లాస్టిక్ బాటిల్ తీసుకొస్తే అన్నీ తీసి పాడేస్తాడు బయట. ఏంటండి ఎన్ని సామాన్లు వెనకాల వరకు మన మొత్తం పై వరకు ఉన్నాయి. నేను ఇప్పుడే మూవ్ అయింది ముందర తుఫాన్. మనం ఈడ పెట్టి అన్నీ ఓపెన్ చేయాలి. హెడ్, బానెట్, డిక్కీ వాడే ఓపెన్ చేసుకుంటాడు కానీ జస్ట్ ఓపెన్ చేయాలంతే. మర్చిపోయి ఫ్యూయల్ ఓపెన్ చేసిన.
వైట్ బోర్డు, వైట్ బోర్డు
தண்ணி ஊற்றி நீர் ஊற்றி ఇప్పుడే చెకింగ్ అయిపోయింది, ఇక లగేజ్ పెట్టుకొని పైకి దొబ్బేసాడే ఘాట్ సెక్షన్. ఓం నమో వెంకటేశాయ. పోడేగా ఇప్పుడే కారు ఇక్కడ పెట్టిస్తా. ఈ నుండి వాళ్ళు గుండు ఇప్పిస్తారంట, వాళ్ళు గుండు ఇప్పించేంత వరకు మనం ఏం చేసుకుంటే అయిపోతుంది. స్నానం చేసుకుని రెడీ అయిపోవాలబ్బా. 11 అవుతుంది టైం, ఇంకో 4 అవర్స్ ఉంది దర్శనం. లైన్లో దూరాలి. ఆ నుండి దూరి అమ్మ ఆడెంత టైం చేస్తాడేమో. ఇప్పుడే తిన్నాం మేడం గోబీ ఫ్రైడ్ రైస్. ఏ దీనికి తప్ప ఏం దొరకదు. చేయి చేయి పనులు చేయి.
ఎత్తుకో హ్యాండ్ బ్యాగ్.
చలో మళ్ళీ కార్ దగ్గరకు వచ్చిన పోయి స్నానం చేసుకొని వరాహస్వామి టెంపుల్ దగ్గరకు పోయి మళ్ళీ రిటర్న్ వచ్చి ఫోన్ పెట్టేసి ఇక దర్శనం పోదాం 3 o'clock. Bag తీసుకొని దామవుతుంది గుద్దవాళ్ళు నీళ్ళు తాగి బ్యాగ్ తీసుకొని పోతా. Where is my bag? ఓ నా బ్యాగ్ని బలాత్కారం చేసి లోపల వాడేంగారు. ఇప్పుడు ఈ ఆడని ఎత్తుకుదు నేను. సూప్ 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 ఉన్నాయి అనుకుంటా. Soaps soaps, not toothpaste. I want soap. What is this bloody hell thing? This is something. అమ్మ మాలేడట్రా సోప్స్ ఇంట్లో అయితే లేదు. మేడం కలియుగ దేవుడు తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి టెంపుల్. అమ్మ వరాహస్వామి టెంపుల్ దగ్గరకు పోతున్నా ఇప్పుడు. ఆడ ఫోన్స్ అలా చేస్తారో లేరో, first of all temple open ఉందో లేదో. నేను ఎప్పుడు వెళ్ళాలి, ఫస్ట్ టైం పోతున్నా. ఎన్నిసార్లు తిరుపతి వచ్చినా అని ఒక్కసారి రిటర్న్ వెళ్ళాలి. ఉన్నాము అవన్నీ బంద్ ఉన్నాయి. మరి గుడి ఓపెన్ ఉందో బంద్ ఉందో తెలియదు. అదే చూస్తున్నాం ఎలా నడుచుకుంటూ. పబ్లిక్ ఎవరు లేరు, గుడి బంద్ ఉన్నట్టుంది. అయినా తగ్గేది అది ఆడ వరకు పోదాం. Whatever we may do పోదాం అంతే.
గుడి బంద్ ఉంది అండ్ నేను బయటికి వెళ్ళి మొక్కేసిన. ఇప్పుడు 1:45 అవుతుంది. 3 o'clock అయితే, 3 o'clock అయితే లోపలికి వెళ్ళాలి. ఇది అక్కడ నుండి 3-4 అవర్స్ పడుతుందంట. బయట అడిగిన గుడి బయట అందరినీ, 3-4 అవర్స్ పడుతుందంట దర్శనంకి. ఫటాఫట్ దర్శనం చేసుకొని జల్ది వచ్చేస్తే మంచిది. ఓ 3-4 అవర్స్ 5 అవర్స్ అనుకున్నా కానీ 3 అనుకున్నా కానీ 7 వరకు వస్తాం, 8 వరకు వస్తాం బయటికి. కానీ దర్శనం మాత్రం జల్ది అయిపోవాలి అంతే. ఇలా నిలబడ్డా కొద్దిసేపటి కోసం. ఇక ఈ నుండి పోతా కార్ దగ్గరికి వెళ్ళి, వాళ్ళు రెడీ అవుతారంట. వాళ్ళు రెడీ కాగానే ఫట్ క్యూలోకి వెళ్ళిపోవాలి. ఇక 3 o'clock వెళ్తే మ్యాక్సిమం 8 o'clock వరకు వస్తామని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. బట్ చెప్పలేము, ఒక్కోసారి 8 అవర్స్ కావచ్చు, ఒక్కోసారి 2 అవర్స్ కావచ్చు, ఒక్కోసారి 3 అవర్స్ కావచ్చు. ఏమవుతుందో ఏమో. కానీ యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ పొద్దుగాలనే దర్శనం చేసుకొని బయటకు వచ్చేయాలని నేను అనుకుంటున్నా. ఏమవుతుందో చూద్దాం అంతే. కానీ తిరుపతి వస్తే ఫీలే వేరబ్బా అసలు. ఓం నమో వెంకటేశాయ ఎప్పుడు అదే ఉంటుంది అసలు. బయట టెన్షన్స్ ఏం గుర్తుకు రావు. 2 days అంటే ఇక్కడ ఉన్నంతసేపు అసలు నీకు బయట టెన్షన్స్ ఉండవు, ఏముండవు. మంచిగా నీ పని నువ్వు చేసుకుంటావు. మంచిగా పోయి దర్శనం చేసుకొని బయటికి వచ్చి ఇంటికి వెళ్ళేంత వరకు ప్రశాంతంగా ఉంటుంది. ఏమో ఇంటికాడ ఏమైనా అంటే ఇంటికాడ అవుతుంది, కానీ ఇంటికి వెళ్ళేంత వరకు అట్లనే ప్రశాంతంగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. నిద్ర ఘోరంగా వస్తుంది. కానీ ఇక 3 o'clock లైన్లోకి దూరిన తర్వాత కోటలోకి పోయి ఆడ ఎంతసేపు పెడతారో అంతసేపు పడుకొని దర్శనం చేసుకొని బయటకు వచ్చి మళ్ళీ వచ్చి కార్లో అనుకుంటా. ఇక అదే పని చేయాలి. రూమ్స్ దొరుకుతలేవు అబ్బా, మస్తు సర్చ్ చేసిన రూమ్స్ కోసం అస్సలు దొరుకుతలేవు. ఓ రూమ్ ఉన్నది 6000, 15 మెంబర్ డార్మేటరీ ఉంది. అది ఎందుకున్నదో ఏమో వానికే తెలియాలి. ఘోరంగా ఉన్నది, మస్తు పెద్దగా ఉంది అది అయితే. దర్శనం అయిపోయింది. 3 o'clock అయినాం, 7 o'clock అలా అయిపోయింది. మార్నింగ్ టైం గుడి, మార్నింగ్ కాదని మధ్యాహ్నం అవుతుంది. తిన్నికి వద్దాం వెంగమాంబకి, పోయి తినేసి వస్తాం ఇక. అమ్మ ఫుడ్ తిన్నీకి వచ్చేసినాం. పబ్లిక్ మాత్రం ఘోరంగా ఉన్నారు ఇక్కడ. ఈడంటే ఈడనే కాదు, బాగానే ఉన్నారు బయట ఆడ. కానీ వెంగమాంబ ఫుడ్ బాగుంటుంది. జగన్ ఉన్నప్పుడు ఏం బాగాలేకుండా కానీ ఇప్పుడు మంచిగా ఉన్నది. We go there and eat and come and go to home అంతే. లేట్ అయిపోయింది, నైట్ అయిపోయి ఇంటికి వెళ్ళేసరికి. తీటా అది.
హెల్మెట్ వేసుకోవడం అదే ఏ ఫాలో ఆపడం తీట ఆపినప్పుడు ఆపాలి, లేదా వెనకాల చూసి చేయాలి కదా. సడన్గా తిప్పేస్తే ఎట్లా?
పెద్ద ఎర్రి బెల్లం రైస్, చట్నీ, చట్నీ ఇలా కొండ ఇచ్చారు. ఇంత పెద్ద తినేసి ఇక్కడ నుండి మళ్ళీ కార్ దగ్గర పోయి చూద్దాం. స్వీట్ తినేసిన, సాంబార్ అన్నం.
ఇలా క్రాస్ యాంగిల్ వస్తుంది. ఈ హైట్లో బాగుంది గుడి.
అవును. అమ్మా, వెదర్ చేంజ్ అయిపోయింది రా. అయ్యో, ఇప్పుడు వరకు ఎండ కొడుతుండే, మళ్ళీ నీడ వచ్చేసింది. ఇక ఉరుములు మెరుపులు అయితే మంచిగానే వినిపిస్తున్నాయి గట్టిగా. ఇక కానీ వర్షంలో కారు నడిపితే మాత్రం ఘాట్ సెక్షన్లో మస్తు ఉంటుంది. కోడే వెళ్ళి ఏది ఈడ అన్నదానం సెంటర్, కానీ మనం ఈడ లేకపోతే ఇంకా మమ్మల్ని తినేసి వచ్చినాం. కార్ దగ్గరికి వెళ్ళి కూర్చొని వాళ్ళు వచ్చిన తర్వాత రైట్ అయిపోవాలి అంతే.
అందరూ
నేను ముందర కారు పెట్టినామా, ఆడుంది కారు. కారు తీసుకొని మనల్ని తీసుకొని రైట్ ఇటుకెళ్ళి టైం 3 అవుతుంది. మా ఇంటికి పోయేసరికి 12 అవుతుంది. మన బర్త్డే అయిపోతుంది. పోడే ఆడుంది కారు. పోవాలి. ఇక పార్క్ ఉంది కదా, బాగుంది.
ఇప్పుడు డుగ్గానికి బుతడి.
అమ్మా, ఇప్పుడే కర్నూలు దగ్గరకు వచ్చినాం. ఇప్పుడు అంటే ఇప్పుడు కాదు, గంట అయింది తినేసినాం. ఇక టోల్ పక్కకే ఉంది ఇది. Lepakshi multi cuisine restaurant. Car start చేసుకొని దుబ్బేయాలి ఇక ఫటాఫట్ జల్ది. అమ్మా అబ్బా, టెంపరేచర్లో పెట్టుకొని రైట్ ఇక్కడ నుండి వెళ్ళిపోతే అయిపోతుంది. ఫుడ్ అయితే బాగానే ఉంది, వెజ్ తిన్నాం, నాన్ వెజ్ కాదు.
బాగా కూర్చోబెడదామా?
మా ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. మంచిగా పోయి తిరిగేసి వచ్చేసినాం. ఇక కార్ వాషింగ్ అయిపోయినాయి, తీసుకపోతున్నా. నైట్ వచ్చేసరికి 1 అయింది. ఎక్కువ వ్లాగ్ ఏం చేయాలి, ఏదో పైన పైన తీసిన వీడియోస్ పెడతా అంతే. ఇక నార్మల్గా తీసిన కొంచెం కొంచెం అదే పెట్టేస్తా. కార్ వాషింగ్కి ఇచ్చేసి మొత్తం గబ్బు గబ్బు అవుతుంది. ఇక ఏమేమో వాడున్నాయి వెనకాల, ఈడ అంత గలీజ్ అవుతుంది. కార్ వాషింగ్కి ఇచ్చేసి అయిపోతుంది. Thanks for watching till here. ఒకవేళ చూస్తే అంటే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకో అంతే. Thank you.
అవును, దిశాన్ పేరు ఎందుకు పెట్టింది?